నమస్తే, welcome to three T T V.
Programme మీకు ఒక దిశానిర్దేశం చేస్తుంది. టెన్త్ తర్వాత ఏం ఏ గ్రూపులు తీసుకోవాలి, ఏ గ్రూప్ తీసుకుంటే ఎట్లా ఉంటుంది, ఇంటర్ తర్వాత ఏం తీసుకోవాలి, మన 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 లక్ష్యం ఏంది, ఆ లక్ష్యానికి మనం ఏ విధంగా చేరుకోవాలి అనేది ఈరోజు వక్తల ద్వారా మనం నేర్చుకుంటాం. గొప్ప గొప్ప వ్యక్తులు, వక్తలు అందరూ కూడా నా నాడే చిన్న చిన్న వ్యక్తులు కాదు. వీళ్ళు ఇచ్చే స్పీచ్ ఎట్లుంటుంది అంటే గంటల తరబడి మాట్లాడేందరూ కూడా గూస్ బంప్స్ వస్తాయి. అలాంటి గొప్ప గొప్ప జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు మన గురించి మన ముందుకు రాబోతున్నారు. కాబట్టి మరొకసారి ఎక్కువ మాట్లాడకుండా విద్యార్థులందరూ శ్రద్ధగా చెప్పింది విని వాళ్ళు ఏం చెప్తారో అందరూ కూడా పేరెంట్స్ కూడా గ్రహించి ఆ దిశగా మనం అందరం కూడా ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు మన బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి స్థాపించి ఆయన గురించి చెప్పాలంటే నిరంతరం ఏదో మన జాతికి చేయాలి, ఏంది ఇట్లా అయిపోతుంది, ఇంత దారుణమైన పరిస్థితులు ఎందుకు నెలకొన్నాయి, కులానికి ఏదో చేయాలి, చేస్తేనే నా జాతికి చైతన్యం వస్తుంది, అభివృద్ధి వస్తుంది. ఎందుకంటే మారుతున్న సమాజంలో సామాజిక, విద్య, ఉద్యోగ రంగాలలో చైతన్యం కావాలంటే ఇలాంటి వ్యక్తులు కావాలి. ఉన్నత విద్యావంతులు, చదువుకున్న వ్యక్తి, ఒక పోరాట పటిమ గలటువంటి వ్యక్తి ఈరోజు పరితపించి అహర్నిశలు శ్రమించి హక్కుల పోరాట సమితి అనే ఒక మహావృక్షాన్ని ఈరోజు ఎదిగింది. ఒక చిన్న మొక్కగా నాడు నాటి ఎన్నో కష్ట కష్ట నష్టాలకు, అవమానాలకు ఓర్చి ఈరోజు బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి అనే ఒక ప్రభంజనాన్ని సృష్టించినటువంటి వ్యక్తులు మరెవరు కాదు, మన వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సిరిగిరి మన్నెమన్న గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. తను సంస్థ పెట్టినప్పటి నుంచి ఈ విధంగా ఎన్ని ఏ విధంగా దాన్ని ఎంత స్థాయికి తీసుకొచ్చాడు అనేది తన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు సమయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మాట్లాడతారు. ప్లీజ్ అన్న.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాది డిగ్రీ కంప్లీట్. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాది డిగ్రీ కంప్లీట్. ఆ రోజు మా నాయన మా అమ్మ చిన్నప్పుడు చనిపోయింది. మా నాయన నేను హాస్టల్ జీవితం, హాస్టల్లో పదో తరగతి వరకు చదువుకోవడం జరిగింది. ఇంటర్మీడియట్కి వచ్చినా మా కులం సర్టిఫికేట్ లేదు. అరే మీ కులం ఏంటంటే మీ పిచ్చగాళ్ళు అంటారు, మీ కులం ఏంటంటే పిచ్చగాళ్ళు అంటారు. అసలు ఆ హాస్టల్లో మేము చెప్పిన చెప్పిన మేము బుడగజంగం అంటే ఎక్కడున్నారా మీరు బుడగజంగాలు అంటారు. ఆడ ఉన్న పక్కన ఉన్న మాదిగ మాలోలే వాళ్ళు బుడగజంగాలు గారు పోయే ఎట్టలకు వాడు అక్కడ ఉన్న పట్వారి, ఆర్ఐ కానీ తహసీల్దార్ కానీ సర్టిఫికేట్ ఇచ్చేది లేదు. అప్పుడు ఆ కాలంలో మనకు ఆర్టీఓ పరిధిలో ఉంది సర్టిఫికేట్ తీసుకోవాలంటే, అది కూడా మాకు తెలియదు. అంటే ఆ కాలం నైన్టీ సిక్స్ అంటే దాదాపు ఫార్టీ ఇయర్స్ కింద, విత్ ఇన్ దాదాపు ముప్పై తొమ్మిది సంవత్సరాల కింద మాట ఇది చెప్పేది. ఆ కాలంలో డిగ్రీ కంప్లీట్ చేసినాం. మాకు ఏకైక సర్టిఫికేట్ ఆ కాలంలో మా మిత్రుడు కలమంచి కృష్ణ కుమారస్వామి ఉంటే ఇదే మన పెద్దలు గౌరవనీయులు ఎన్ఆర్ వెంకటేశ్వర దగ్గరికి వచ్చి లెటర్ తీసుకొచ్చి అక్కడ ఆర్డీఓతో మాట్లాడి ఎన్ఆర్ ఎన్ఆర్ వెంకటేశ్వర గారు, ప్రస్తుతం యాదగిరి గారు వాళ్ళు వచ్చి అక్కడ సర్టిఫికెట్లు ఎనభై ఐదులో నాకు సర్టిఫికేట్ వచ్చింది.
అది ఆ సర్టిఫికేట్ ఆధారంగానే ఏం చేయాలని నాకు అలా ఉంది. నాకు మంచి అప్పటికే నేను లీడర్ని, ఎయిత్ నుంచి నైన్త్ వరకు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ని, ఇంటర్మీడియట్లో కూడా పెద్ద ఏబీవీపీ చేస్తాం, మాకు పెద్ద యుద్ధమే. తర్వాత డిగ్రీలో కూడా మేము పెద్ద యుద్ధమే జరిగింది. డిగ్రీలో నేను సెక్రటరీని, డిగ్రీ కాలేజ్ జనరల్ సెక్రటరీ అయినా అప్పటికే రాజకీయాలు అలవాటు ఉంది. కానీ లాస్ట్కి పోతే కులం సర్టిఫికేట్ లేదు. ఆ కులం సర్టిఫికేట్ పోరాటంలో నిజంగా ఇక్కడ ఉన్న ఎన్ఆర్ వెంకటేశ్వర సార్ నేను అడిగిన, సార్ ఏం సార్ అంటే, ఏదైనా నువ్వు డిగ్రీ చదువుకున్నా నీకు తెలియదు, నీకు తెలియదా, నీకు తెలియదా అన్నాడు. అప్పు తెలియదా అంటున్నాడు. ఏం సార్ అరే అట్లా ఇట్లా అంటే నన్ను ఒక నువ్వు చదువుకున్నావు కదా నీకు తెలియదా, ఆ కాలం లేరు కదా అని గట్టిగా మాట్లాడడంతో నాకు కోపం వచ్చింది పెద్ద మనిషిగా. అప్పటికే ముందరకు పోతుంది. ఆ కాలంలో సామాజిక న్యాయం రాజ్యాధికారం అయినా ఉంది, ఆత్మగౌరవం, సామాజిక న్యాయం, రాజ్యాధికారం లక్ష్యం. ఆ మూడే లక్ష్యాలు ఇప్పటికి పోతలేవు. దాంట్లో ఏ ఒక్కటి మనం ముందరకు వస్తలేదు. అందుకొరకే మిత్రులారా అట్లా మన సంఘం పెట్టుకోవాలి, మన కూడా కావాలి. ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది నాలాంటి వాళ్ళు చదువులు బంద్ చేసి మొత్తం వ్యాపారాలు చేసుకున్నారు. నేను అప్పటికి మా అప్ప, నేను మా అప్ప అంట, మళ్ళీ ఎవరికైనా ఇబ్బంది ఇవ్వలేను. మా ప్రాంతంలో మా నాయనని మా డాడీ కొంతమంది అయ్యా అంటారు, నేనైతే అప్ప అంట. మా అప్ప అడుక్కొచ్చి తిరగబెట్టినా, బోరింగ్ కాడ కూర్చున్నా. అక్కడ ఉన్న నేను ఇంటర్మీడియట్లో కూడా అక్కడ ఉన్న బాబులందరూ చట్నీలు వేసేది. అంటే బాగా రుచికరమైన బాగా పదార్థాలు తీసుకుంటారు కదా, మంచిగా చట్నీ వేసింది. అంటే అట్లా ఇబ్బంది పడ్డా, ఆత్మగౌరవం ఎట్లా వస్తుంది అనేది ఇబ్బంది పడ్డ సందర్భం మందకృష్ణ గారు కలిసడం జరిగింది. ఆయనతో విరోచితంగా ఆయన అడుగులు అడిగేసి, ఆ వాస్తవమే కదా, కులం సర్టిఫికేట్ ఆర్టీఓ పరిధి నుంచి మన రాష్ట్రంలో టోటల్గా తహసీల్దార్ పరిధిలో పెద్ద బిగ్ ఫైటే. వర్గీకరణ అంశం అవసరమే, వర్గీకరణ అంశము ఒకే వర్గానికి రిజర్వేషన్లు పోతున్నాయి కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కావాలని ఏబిసిడి వర్గీకరణ కావాలని ఆనాడే రామచంద్రరాజు కమిషన్కు మేము రిపోర్ట్ చేయడం జరిగింది. ఎన్ఆర్ సార్ మేమందరం కలిసి ఆనాడే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలే. తర్వాత రెండు వేల ఆరులో మేము ఉషా మెహ్రా కమిషన్కి ఇచ్చినాం. అప్పటికి మేము నాకు స్టడీ వచ్చు కాబట్టి మొత్తం డేటా తీసినాం మొత్తం. ఓహో ఇట్లా ఉందా మన చరిత్ర, ఇట్లా ఉంది కదా అని తెలుసుకోవడం జరిగింది. మన మిత్రులు ఒక ఆథర్ గారు మంచి బుక్ రాసి దాని ఆధారం చేసుకున్నాం కొంత, ఇంకా కొన్ని పుస్తకాలు చదువుకున్నాం, ఈ విధంగా ఉంది కదా అనే ఉద్దేశం మీదే. మిత్రులారా ఎందుకు ఈ స్టోరీ చెప్తున్నా అంటే మా జీవితాలు నష్టపోయినాయి, కానీ మీ జీవితాలు నష్టపోకూడదు. ఈరోజు మీరు అందరూ మాట్లాడుతున్నారంటే నాకు ఐదు వందల మార్కులు అంటే టెన్త్ క్లాస్లో ఇప్పుడు డెబ్బై ఐదు మంది వచ్చిండ్రు. ఇక్కడ టెన్త్ క్లాస్ పిల్లలు డెబ్బై ఐదు మంది, డెబ్బై ఐదు మందిలో ఐదు వందల మార్కులు సంపాదించిన వాళ్ళు యాభై మంది ఉన్నారు. నేను చాలా సంతోషపడ్డాను. ఇవాళ చప్పట్లు కొట్టాలి వాళ్ళు ఒక్కొక్కరు మాట్లాడు. మిగతా ఇంటర్మీడియట్లో ముప్పై ఐదు మంది మన లిస్ట్ ఉంది. ముప్పై ఐదు మందిలో పదహారు మంది తొమ్మిది వందల పైన ఉన్నారు. పదహారు మంది తొమ్మిది వందల పైన మామూలు విషయం కాదు.
మిగతా ఎనిమిది వందల మంది మిగతా వాళ్ళు ఉన్నారు. అక్కడ కనీసం ఎనిమిది వందల నుంచి తగ్గిన వాళ్ళే లేరు. ఎనిమిది వందల నుంచి తగ్గిన వాళ్ళు ఎవరు లేరు. ఐదు వందల నుంచి తగ్గిన వాళ్ళు ముప్పై మంది ఉన్నారు, యాభై మంది ఇరవై మంది ఉన్నారు. ఐదు వందలు టెన్త్ క్లాస్లో ఐదు వందల మార్కులు తగ్గిన వాళ్ళు ముప్పై మంది మాత్రమే ఉన్నారు, ఇరవై ఐదు మంది, ముప్పై కాదు, కానీ యాభై మంది మాత్రం ఐదు వందల పైన ఉన్నారు. అంటే మీ టాలెంట్ ఏందో మేము చాలా సంతోషపడ్డాం. అందుకొరకే మీరందరూ ఒక్కొక్కరు మాట్లాడుతున్నప్పుడు నేను ఐఏఎస్ అవుతా, నేను ఐపీఎస్ అవుతా, నేను డాక్టర్ అవుతా, పెద్ద ఇంజనీర్ అవుతా, చార్టర్ అకౌంట్ అవుతా అని మీరు ఎప్పుడైతే అన్నారో ఆ కళ మాకు కావాల్సిందే. ఈరోజు రాజ్యాధికారంలో భాగంగానే వర్గీకరణ అంశం వర్గీకరించారు. వర్గీకరణలో ఈరోజు మనం వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ఉందంటే ఒక వెయ్యి పోస్టులు పడడం అంటే కంపల్సరీ మనకు వంద పోస్టులు కంపల్సరీ ఫిక్స్, ఏం నో డౌట్. ఈరోజు ఇంజనీరింగ్ సీట్లు కానీ డాక్టర్ సీట్లు కానీ కంపల్సరీ మన వాళ్ళకి వస్తాయి కాబట్టి ఆ కల్లో భాగంగానే మీరు ముందరకు పోవాల్సిన అవసరం ఉందని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చాలామంది మిత్రులు చాలా కష్టాలు పడ్డారు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి మన మిత్రులు యూత్ ఫెడరేషన్ నాయకులు మన కడమంచి చెన్నయ్య, తర్వాత కల్లెం మల్లేష్, తర్వాత సిరివాట రమేష్, జగదీష్, రేవల్లి జగదీష్, మన వాండ్రాసి మహేష్, మిగతా రాజశేఖర్, గగనం సాధన చాలా వీరు విరోచితంగా బాగా కష్టపడ్డ తత్వం, కష్టపడి మోటివేట్ చేస్తూ వాళ్ళ నెంబర్ ఇచ్చి అందరూ సేకరించి మనం ఒక వేదిక తయారు చేస్తే ఈరోజు మనకు ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది అనే ఒక ఉద్దేశం మీద ఇక్కడ చేయడం జరిగింది. నేను చాలా బాధపడుతున్నాను, ఎందుకంటే మన దాంట్లో ఐఏఎస్ ఎవరు లేరు. ప్లీజ్ మిత్రులా ఒకసారి ఆలోచించండి, ఐఏఎస్లు ఎవరు లేరు, ఐపీఎస్లు ఎవరు లేరు, పెద్ద డాక్టర్లు ఎవరు లేరు. ఒక ఏళ్ల మీద ఉన్న కొంతమంది డాక్టర్లే, జాబ్ పర్పస్లో ఉన్న వాళ్ళు తక్కువే. అందుకొరకే మీరందరూ మీ కల స్వప్నం ఏదైతే ఉందో ఇప్పుడు వచ్చిన మన వేదిక మీద ఉన్న పెద్ద మిత్రులు పెద్ద మిత్రులు ఉన్నారు, వారు కూడా మీకు మోటివేషన్ చేశారు ఏ విధంగా ఉండాలి అనేది. గోల్ ఒకటే, లక్ష్యం ఒకటే. నా లక్ష్యం ఉంది, నా లక్ష్యం నేను జాబ్ కొట్టాలనుకున్నా, నా లక్ష్యం నేను ఎంపీడీఓ కావాలనుకున్నా. ఎంపీడీఓ పోస్ట్ వచ్చింది కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు. ఎంపీడీఓ పోస్ట్ కొట్టుకున్నా ఆ కాలంలో, కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కొరకు నేను వెనకాడాను. ఇప్పుడు కాదు, మీకు రిజర్వేషన్ ఉంది, మీకు అక్షరాల వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, తర్వాత టాలెంట్ ఉంది. మీరు టాలెంట్ అండ్ రిజర్వేషన్ ఈ రెండిట్లో మీరు కష్టపడితే విజయం మనదే. మీరు అందరి ఇంకొక ఐదు ఆరేళ్లలో ఒక ఐఏఎస్ మీ దాంట్లో ఐఏఎస్ చూడాలి. ఒక్కరో ఇద్దరు ఐఏఎస్ అయితే ఆ కుటుంబం మొత్తం మారుతుంది. ఐఏఎస్ అయితే ఐపీఎస్ అయితే మన కుటుంబమే కాదు, యావత్ మన బేడబులు దొంగల కులస్తులందరూ మార్పు చెందుతారు. ఓహో నేను ఐఏఎస్ని, ఒక ఐఏఎస్ స్పీడ్ తీసుకుంటారు. ఈరోజు మన మిత్రులు గంగాధర్ గారు డిఎస్పి ర్యాంక్, డిఎస్పి అంటే ఆయనని ఎంత మనం అందరం గౌరవించుకుంటున్నాం. మన మిత్రుడు డిఎస్పిలో ఉన్నాడు, డిఎస్పి చేస్తున్నాడు కాబట్టి ఆయన స్పీడ్ తీసుకోవాలి, ఆయన ఆలోచన తీసుకోవాలి. ఈరోజు మన మిత్రుడు పెద్దలు గౌరవనీయులు ఎన్ఆర్ సారు ప్రొఫెసర్, తెలుగు పండితుడు, ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు పండితుడు ప్రొఫెసర్ అంటే ఎంత వాల్యుబుల్ ఉంటుంది. ఆ విధంగా మీ ఆశ అట్లా ఉండాలి. ఆ కాలంలో ఆ విధంగా జరిగిన ఈ కాలంలో మీరు ముందరకు పోతారని ఆశిస్తూ మీకు పేరు పేరున ఇక్కడ మీరు అందరూ వచ్చినందుకు నిజంగా మీ తల్లిదండ్రులకు మీరందరూ ఇదే ప్రకారంగా తల్లిదండ్రులకు కలగాలి. చాలామంది ఇంటర్మీడియట్ డిగ్రీ చేసినాక మా అమ్మాయికి మ్యారేజ్ చేస్తాం పోతాం అని అంటే మాత్రం కుదరదు. ఎవరు ఇది ఒప్పుకోదు. వాళ్ళ కళ ఏది ఏమి కాదు, వాళ్ళు సెట్ అవుతారు, జాబ్ వచ్చిందంటే సెట్ అవుతారు. అందుకొరకే వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ మనం గవర్నమెంట్ ఇస్తున్న మన గవర్నమెంట్ చాలా మందికి మోటివేషన్ చేస్తుంది, అంటే ఉచితంగా కోచింగ్ పెడుతుంది. ఆ కోచింగ్ సెంటర్లో చదువుకోవాలి. ఈరోజు వాస్తవంగా గురుకులాల్లో మన పిల్లలు చదువుకుంటున్నారు. ఈరోజు ఇంతమంది కాదు, దాదాపు ఐదు వందల మంది ఈరోజు దాటింది.